పశ్చిమ బెంగాల్ కలకత్తా హాస్పిటల్లో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచార ఘటనను తీవ్రంగా ఖండిస్తూ హంతకులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. Bhadrachalam division chemist and druggist association ఆధ్వర్యంలో పలు ఆసుపత్రుల సిబ్బంది భద్రాచలంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరపగా, ప్రగతిశీల మహిళా సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి కెచ్చిల కల్పన ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం చెర్లలోను, అలాగే డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓ పుల్లయ్య, ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ కోటిరెడ్డిలు పాల్గొనగా, ఆంధ్రప్రదేశ్ అల్లూరు జిల్లా చింతూరులో సామాజిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ జరిపారు. అదేవిధంగా ఆదివాసీ మెడికల్ అండ్ హెల్త్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కూనవరంలోనూ వైద్య విద్యార్థిపై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ కార్యక్రమం నిర్వహించారు. అలాగే లక్ష్మీపురం గ్రామంలో స్థానిక నాయకులు రంబాల నాగేశ్వరరావు నేతృత్వంలో కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన జరిపారు. ఇక ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు పోసం శ్రీను నేతృత్వం వహించగా, సంఘం ఎటపాక మండల అధ్యక్షులు కాకారాజు ఆధ్వర్యంలో మండల కేంద్రం ఎటపాక సెంటర్ నుంచి తెలంగాణ బోర్డర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ జరిపి వైద్య విద్యార్థి అత్యాచార నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ మెడికల్ అండ్ హెల్త్ అసోసియేషన్ నాయకులు, మహిళా సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇయర్ పీజీ స్టూడెంట్ అయిన డాక్టర్ మౌమితాని దారుణంగా హత్య చేశారు. డ్యూటీలో ఉన్న ఒక వైద్యురాలిపై దారుణంగా మానభంగం చేసి హత్య చేశారు. ఈ రోజు భరత మాత గుండె పగిలింది, కడుపు కోతతో రగిలిపోతుంది. ఇది ఒక వైద్యురాలికి సంబంధించింది కాదు, యావత్ భారతదేశానికి సంబంధించింది. మనుస్మృతిలో ఎప్పుడో చెప్పి ఉన్నారు, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారు. Where the women are worship, there the divinity blossoms. ఎక్కడ కనిపిస్తుంది స్త్రీని? ఎక్కడ గౌరవిస్తున్నారు? బేటీ బచావో బేటీ పడావో అన్నారు. ఆడపిల్లల్ని కని వాళ్ళని చదివించి, పెద్ద చదువులు చదివించి వాళ్ళని ఉద్యోగాలకు పంపిస్తే వాళ్ళు పనిచేసే చోట వాళ్ళకి రక్షణ లేదు, వాళ్ళ ప్రాణాలకు రక్షణ లేదు, వాళ్ళ మానాలకు రక్షణ లేదు. ఎటుపోతుంది ఈ దేశం? అందరూ ఇది వైద్యులకు సంబంధించింది కాదు. ప్రతి ఒక్క తండ్రి రోడ్డు మీదకి రావాలి, ప్రతి ఒక్క తల్లి రావాలి, ప్రతి ఒక్క అన్న, ప్రతి ఒక్క తమ్ముడు. ఇది ఆడపిల్లల మాన ప్రాణాలకు సంబంధించిన విషయం. ఇది మేము, ఆమె ఒక వైద్యురాలు కాబట్టి మేము ఈరోజు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. కానీ ఇందులో యావత్ భారతదేశము పాల్గొనవలసిన అవసరం ఉంది. మన ఆడపిల్లల్ని కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయుడికి ఉంది. ఎన్నో సంవత్సరాలు గడిచాయి, ఆజాదీ కా అమృత మహోత్సవం కూడా జరుపుకున్నాం. కానీ ఆడపిల్ల పరిస్థితి, వాళ్ళ రక్షణకు ఎటువంటి ముందంజ వేయడం లేదు. మనం ఆ, అనసూయ సెన్గుప్తా చెప్పినట్టు, too many women in too many countries speak same language of silence. Too many women in too many countries speak the same language of silence. Break the silence, break the silence, stop the violence. Break the silence, break the silence.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.